దిగ్గజ రాజకీయ కుటుంబానికి చంద్రబాబు షాక్ ఇస్తారా? ఆరు దశాబ్దాల ఆ ఫ్యామిలీ పొలిటికల్ లెగసీకి బ్రేక్ పడబోతుందా? ఎంత ఎదిగినా ఒదిగి ఉండే సీనియర్కు చేదు అనుభవం తప్పదా? ఉమ్మడి కర్నూలు జిల్లాలో పొలిటికల్ హీట్ పెంచిన కర్నూలు పార్లమెంట్ సీటులో టీడీపీ వ్యూహమేంటి? ఆ సీనియర్ ఫ్యూచర్ ఏంటి?
కోట్లకు ఈసారి డౌట్ అయినా? టీడీపీ టికెట్ బీసీలకేనా? కర్నూలులో కొత్త లెక్కలు. ఆయనుండగా అక్కడ అభ్యర్థి ఎవరన్న మాట ఎప్పుడూ వినలేదు. దశాబ్దాలుగా ఆ కుటుంబ రాజకీయం నడుస్తున్న చోట అభ్యర్థిని వెతుక్కునే పరిస్థితి పార్టీకి రాలేదు. కాంగ్రెస్ ని వీడాక టీడీపీ గూటికి చేరిన కోట్ల కుటుంబం ఫస్ట్ టైం టికెట్ పై డౌట్ పడుతోంది. కర్నూలు ఎంపీ టికెట్ పై టీడీపీలో తీవ్ర గందరగోళం ఉంది. ఆరు దశాబ్దాలుగా కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తూ వచ్చింది కోట్ల కుటుంబం. కోట్ల విజయభాస్కర్ రెడ్డి, కోట్ల కోదండరామిరెడ్డి, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కర్నూలు ఎంపీలుగా ప్రాతినిధ్యం వహించారు. రెండుసార్లు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా పనిచేసిన కోట్ల విజయభాస్కర్ రెడ్డికి నిజాయితీ పరుడు అన్న పేరుంది. ఆయన కొడుకు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కూడా కేంద్ర మంత్రిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో టీడీపీలో చేరినప్పటి నుంచి కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్నారు సూర్యప్రకాష్ రెడ్డి. ఈసారి కూడా టీడీపీ నుంచి ఎంపీగా పోటీ చేయాలని కోట్ల ఆశిస్తున్నారు. అయితే కాంగ్రెస్లో ఉన్నంత స్వేచ్ఛ లేకపోవడంతో కోట్ల కుటుంబం టీడీపీలో ఇమడలేని పరిస్థితి ఉందంటున్నారు. కర్నూలు పార్లమెంట్ స్థానాన్ని ఈసారి బీసీలకిచ్చే ఆలోచనలో ఉందట టీడీపీ. కోట్లకు టికెట్ లేదనుకుంటే బీసీ సామాజిక వర్గం నుంచి చాలా మంది టికెట్ రేసులో ఉన్నారు. ముఖ్యంగా బోయ, కురుబ సామాజిక వర్గ నేతల మధ్య టికెట్ ఫైట్ నడుస్తోంది. బోయ సామాజిక వర్గం నుంచి టీడీపీ జిల్లా అధ్యక్షుడు బీటీ నాయుడు టికెట్ ఆశిస్తున్నారు. అయితే బీటీ గతంలో రెండుసార్లు ఓడిపోవడంతో ఈసారి ఆయనకు టికెట్ అనుమానమే. దీంతో కురుబ నేతలపై ఆశలు పెట్టుకుంది టీడీపీ. ఆదోనికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త, కాటన్ మిల్స్ యజమాని బత్తిన లక్ష్మీనారాయణ వైపు టీడీపీ మొగ్గు చూపుతోందన్న ప్రచారం జరుగుతోంది. సామాజిక బలంగా ఉండడం, ఆర్థికంగా స్థితిమంతుడు కావడంతో ఆవిర్భావం నుంచి పార్టీతో ఉన్న బత్తినకు కర్నూలు ఎంపీ టికెట్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పార్టీ అడిగినంత డిపాజిట్ కూడా చేస్తానని మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు ద్వారా బత్తిన అధిష్టానానికి వర్తమానం పంపినట్లు టాక్ నడుస్తోంది. కురుబ సామాజిక వర్గం నుంచే మరొకరి పేరు కూడా వినిపిస్తోంది. ప్రైవేట్ హాస్పిటల్ యజమాని డాక్టర్ ప్రసాద్ కూడా టీడీపీ టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఆయన కూడా ఆర్థికంగా స్థితిమంతుడే కావడంతో బీసీల నుంచి బలమైన అభ్యర్థులు రేసులో కనిపిస్తున్నారు. అయితే డాక్టర్ ప్రసాద్ గతంలో వైసీపీ టికెట్ కోసం కూడా ప్రయత్నించినట్లు సమాచారం. మరోవైపు బీసీ ఈక్వేషన్లో తమకు అవకాశం ఇస్తారన్న నమ్మకంతో ఉందట కేఈ కుటుంబం. K E Prabhakar, K E Shyambabu Kurnool parliament సీటుతో పాటు పత్తికొండ అసెంబ్లీ స్థానాన్ని అడుగుతున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి టికెట్ రాని పక్షంలో బోయా లేదా కురుబ సామాజిక వర్గాలకు ఛాన్స్ ఇస్తారన్న ప్రచారంలో నిజమెంతో తొందరలోనే తేలనుంది. టికెట్ డౌటేనన్న ప్రచారంతో కోట్ల కుటుంబం రియాక్షన్ ఎలా ఉంటుందన్న దానిపైన కర్నూలులో ఆసక్తికర చర్చ జరుగుతోంది.